హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే అండి. చూడండి ఫ్రెండ్స్, కేక్ కటింగ్ చేస్తుంది చూసారా. మా పాపదండి పుట్టినరోజు. పుట్టినరోజు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్తుంది, బయటికి వెళ్తుంది ఫ్రెండ్స్. మరి అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి
మారిపోయిందమ్మా మొత్తం.
చూసారండి మా ఫ్యామిలీ ఇది. కేక్ అయితే కటింగ్ చేసేసింది, అందరూ కేక్ అయితే తినిపించేశారు.
మారిపోయిందా మొత్తం? మొత్తం మారిపోయిందా?
అయిపోయింది కదా. ఇప్పుడు ఊరికైతే బయలుదేరామండి. ఇంటికాడ వీడియో అయితే తీయలేదు నేను, బయట కావాలనే తీయలేదు. ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడు తీద్దాం కదా అనుకున్నాను. ఎందుకంటే అల్లరి గోల ఎందుకు, సైలెంట్గా ఉంటే మంచిది కదా అనుకుని ఈ వీడియో అయితే తీసానండి నేను. చూసారా, నాగా కేక్ పెడుతుంది, వాయిస్ ఓవర్ ఇస్తుంది అనుకోండి, నేను చెప్తున్నాను. మా అమ్మాయి అండి. మేమైతే పాపని దుబాయ్కి పంపిస్తున్నాను. వీడియో కూడా అదేనండి. అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళింది ఏంటి, ఎయిర్పోర్ట్ ఏంటి అనేది మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉంది ఫ్రెండ్స్. మరి మా చిన్ని ఫ్యామిలీ మీకు నచ్చిందా? మా మేనకోడళ్ళు అండి వీళ్ళు, మా మనవలు. బయటకైతే వచ్చేసామండి. విజయవాడ క్యాంటీన్లో భోంచేస్తున్నారు పిల్లలిద్దరూను. ఇద్దరు పిల్లలిద్దరు భోంచేస్తున్నారు. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను, పిల్లలు తింటున్నారండి. ఇద్దరికి పెట్టాను, మా అబ్బాయి మా పిల్లకి పిల్లోడును. ఇదిగో చూసారా,
అమ్మమ్మ
భోజనం అయితే అయిపోయింది. బస్సు అయితే ఎక్కేసామండి మేము ఎయిర్పోర్ట్కి.
బొమ్మ.
బాబీ నాగా పిల్లలైతే ఇద్దరిని కూర్చున్నారు, నేను ఓ పక్కన అయితే కూర్చున్నామండి. ఇదిగోండి ఎయిర్పోర్ట్కి దగ్గర వచ్చేసామన్నమాట అండి. అదే స్టాపింగ్ది ఉంటుంది కదండి ఫస్ట్, అది ఎయిర్పోర్ట్ అయితే కాదు ఇది. భోజనం కట్ట చేసి లోపలికి అయితే వెళ్తాం కదా అదనమాట. కూర్చున్నాము అందరూ, కొంచెంసేపు వెయిట్ చేస్తే బాగుంటుందని కూర్చున్నామండి సరదాగానే. ఇదిగోండి బాబీ చూసారా.
ఇలా కాసేపు చాలాసేపు టైం పాస్ చేశానండి. పిల్లలేమో నూడిల్స్ తింటానని అడిగారు. నూడిల్స్ అయితే తీసుకున్నాను నేను. వాళ్ళిద్దరు అదిగో నూడిల్స్. నేనైతే పులిహోర చేయించి చేసి ప్యాకింగ్ చేశాను, కానీ ఇంకా ఊరికి వెళ్తుంది కదా నూడిల్స్ కావాలమ్మా అని అందే నూడిల్స్ అయితే తీసుకున్నానండి. చూసారా, టీ కావాలందే, టీ అయితే టీ కూడా తీసుకున్నానండి. టీ ఇద్దరు తీసుకున్నారు పిల్లలిద్దరూను. ఇవి అందరూ చాలామంది ఉంటారండి ఎయిర్పోర్ట్ దగ్గర. పాప అయితే టీ తీసుకుంది నూడిల్స్ తినటంతో లోపలికి. అక్కడ టేబుల్స్ ఉంటాయండి లైన్ కానీ, అక్కడ కూర్చుని ఆ టీ తాగా తాగేసి మరి వెళ్ళాలి కదా. ఇదిగో అసలైన ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఒకరికొకరు అన్నీ చూసుకుంటున్నారు. వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు. ఇక్కడ మనుషులు అయితే చాలా చాలా బాగున్నారండి. ఎయిర్పోర్ట్ కదా, ఎన్నో కొన్ని కార్లు ఉన్నాయండి. ఇక్కడ లైటింగ్ సిస్టమ్ ఉందండి, చాలా చాలా బాగుంది నిజంగానే. అసలు నిజంగా బ్రతకాలంటే ఇలాంటి ప్లేసుల్లో బ్రతకాలని అనిపిస్తుంది. ఇదిగో చెక్ చేస్తారు కదండి మరి పాస్పోర్టు మొత్తం అన్నీని. లగేజ్ తీసుకుని వాళ్ళు వెళ్ళేవారు లగేజ్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇదిగో పిల్ల పిల్లోడు అయితే నుంచున్నారు ఇక్కడ, చూసారు కదా. లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి వెళ్ళి లైన్లో నుంచి బోర్డింగ్ అయితే చేయించుకోవాలండి. ఇలాగా వెళ్ళేవాళ్ళు కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఇవన్నీ ప్రాసెస్లు ఉంటాయి అన్నమాట. మా పిల్లోడు కాకేస్తున్నాడు, నేనేమో ఇది మా పిల్లలు వెనకాల వెళ్దాం అనుకున్నానండి, కానీ కాకేసేసి నువ్వు ఇక్కడ నుంచో అన్నాడు. నుంచున్నాను. ఇంటికి కాకేసాడు అనుకుంటే తీరా సూట్ కేసు అట్టుకోమని కాకేసాడండి మరి. చూసారా అలా అది. అదిగోండి నాగ కూడా బాబీ కూడా లోపలికైతే వచ్చేస్తున్నారు మా వాళ్ళు. ఇలా మొత్తం అందరూ లోపలికి వెళ్ళాలి. సూట్ కేసు నన్ను అట్టుకోమన్నాడండి, అట్టుకొని నేనైతే ఇచ్చేసాను. నా కొడుకే పట్టుకున్నాడు మరి మా అబ్బాయి. ఇక్కడ బొమ్మలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఈ బొమ్మ నచ్చిందండి, పెద్ద బొమ్మ. వాటర్ ఫాల్స్ ఉన్నాయండి అక్కడ, వాటర్ ఫాల్స్ పెట్టారు, చాలా బాగున్నాయండి నిజంగా.
ఎయిర్పోర్ట్లో. ఇక మా బాబుని చూసి ఈ అమ్మాయి అయితే ఆపేసిందండి. ఇక్కడ ఆపేసి ఏంటేంటో చెప్తుంది. ఏంటమ్మా అంటే ఇంకొక అతన్ని కాకేసింది. ఏంటంటే దేని గురించో మాట్లాడుతున్నారు. మేము మాట్లాడలేం బాబు, టైం అయిపోయిందని లోపలికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ అన్నాను కదా, ఇగో చూడండి, ఇక ఇయ్యనండి. కలర్ కలర్స్ వాటర్స్ అయితే వస్తున్నాయండి ఇక్కడే. ఈ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇలా ఉంటే ఇంకా విదేశాలు వెళ్ళారన్న వాళ్ళు ఇంకా విచిత్రమైనవి అన్నీ చూస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఆ గుండ పైనుంచి కిందకి ఎక్కేది ఎక్కుతున్నారు కదా, అది ఎక్కాలంటే అది ఎక్కాలంటేనేమో నాకు చచ్చేంత భయం. మరి ఎక్కువ వాళ్ళు ఎక్కుతున్నారు, దిగి వాళ్ళు దిగుతున్నారు. నాకైతే టెన్షన్ మొదలైందండి, నేను ఎలాగ ఎక్కాలన్నా. నాగ కూడా బాగానే ఎక్కేసింది. ఇదిగో పైకి అయితే వచ్చేసాం. మరి పైకి అయితే వచ్చేసాము. ఒకరికొకరు ఒకరికొకరు బాధలు కట్టి చెప్పుకుంటున్నారు, ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. ఒక చూసారా ఎయిర్పోర్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగానే నేను ఫస్ట్ టైం చూశాను. ఇదిగో మా పాప పక్కన కూర్చున్న ఆయన అక్కడ ఉంటాడనమాట. బోర్డింగ్ కాడికి వెళ్ళే కాడ ఇవన్నీ చెప్పాలని అయితే చెప్పాడు. ఇదిగో పాప అయితే సూట్ కేసు పెట్టుకొని రెడీ అయిపోయింది. ఇదిగో తను కూడా వెళ్తుంది లోపలికి. ఇంకా లోపలికి వెళ్తే రానవరు ఫ్రెండ్స్, మరి మనం ఇంకా బయట ఉండే చూసుకోవాలి. అదిగో లోపలికైతే వెళ్ళిపోయారు. పిల్లలైతే ఫ్లైట్ ఎక్కేశారు, మేమైతే వచ్చేసామండి, ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ఎక్కేస్తే ఆకలేసేస్తుంది బాగానే. మా పిల్లడు నిద్ర వచ్చేసి పడుకుండిపోతున్నాడు అండి. సమోసాలు వచ్చాడు, సమోసాలు అయితే తీసుకున్నాను నేను, సమోసాలు తీసుకున్నాను. మధ్యలోకి రా విజయవాడ వచ్చిన తర్వాత అండి నిజంగానే చాలా అదే హుస్సేన్ సాగర్ ఉంటుంది కదండి, దాని మీద అయితే కరెక్ట్గా బ్రిడ్జి ఆగిపోయింది ఫ్రెండ్స్. మరి ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా అలా పడున్నారు మొత్తం అంతా. నేను కూడా అయితే పడుకోలేదు, అలా చూస్తానే ఉన్నాను మొత్తం ప్లేసులన్నీ. లొకేషన్ మట్టుకుని చాలా బాగుంది, అందుకనే చిన్న బిట్ అయితే తీసాను నేను. ఇగోండి నేను సమోసాలు అయితే కొనుక్కున్నాను, పచ్చిమిరపకాయ వేసుకుని అయ్యానండి. రాత్రి నుంచి ఫుడ్ లేదు, పిల్లోడు నేను తిందామని తీసుకున్నాను నేను. చాలా బాగున్నాయండి సమోసాలు. హుస్సేన్ సాగర్ అండి ఇది. హుస్సేన్ సాగర్ మీదకి వచ్చిన తర్వాత బ్రిడ్జి మీద బండి అయితే ఆగిపోయిందండి. చూసారా, హుస్సేన్ సాగర్ అనమాట. ఇదిగోండి మరి అయితే వచ్చేసాం, విజయవాడకు వచ్చేసాం. ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్ ఇది. హైదరాబాదు ఎయిర్పోర్ట్ వరకు మరి బస్సు మీద వెళ్ళిపోతాం కదండి, అందుకైతే అయితే తీయలేదు నేను. చూసారు కదా ఫ్రెండ్స్, మరి నేనైతే ఇంతవరకు ఏదో కొద్దిగా కవర్ చేయదలుసు చేశాను, ఇంతకు మించి అయితే మన వల్ల అయితే అవ్వలేదు, ఎందుకంటే కుదరలేదు ఫ్రెండ్స్ మరి. ఓకేనా, బాయ్.